Sri Prabha Saree కలెక్షన్కు స్వాగతం. అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియోలో మనం చూస్తున్న శారీ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ డోలా క్రష్ శారీస్ అండి. పర్పుల్ కలర్కు ఎల్లో కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారు. బార్డర్ పైన ఈ విధంగా కలంకారీ డిజైన్ వచ్చింది. మధ్యలో జెరీ వీవింగ్తో ఈ విధంగా చెక్స్ డిజైన్ ఇచ్చారు. మధ్యలో అంతా ఈ విధంగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. పై బార్డర్ ఏమో కొంచెం చిన్నగా ఉంటుంది. ఇది కింది బార్డరు, అది పై బార్డర్. పళ్ళు పార్ట్. ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో ఈ విధంగా కొంచెం కాంట్రాస్ట్లో ప్లెయిన్ బార్డర్ ఇచ్చి ఈ విధంగా కలంకారీ డిజైన్ ఇచ్చారండి. ఇది బ్లౌజ్. కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు. మధ్యలో జెరీ వీవింగ్తో ఈ విధంగా చెక్స్ డిజైన్ వచ్చింది. టూ సైడ్ బార్డర్ ఇచ్చారండి పళ్ళుకు కూడా, అది బ్లౌజుకు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 650 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ చూద్దాము. రామా గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. నెమలి పింఛం కలర్కు మెరూన్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చారు. మిర్చి రెడ్కు green colour border. Dark green colour with red కాంబినేషన్లో బార్డర్ వచ్చింది. వైన్ కలర్కు రామా బ్లూ కలర్లో బార్డర్. ఇవండి ఈరోజు కలెక్షన్. వీటిలో ఏదైనా శారీ మీకు నచ్చినట్లయితే టైటిల్లో ఉండే మా వాట్సాప్ నెంబర్కి పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే పేమెంట్ చేసి బుక్ చేసుకోగలరు. అలాగే మా కలెక్షన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.